Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చాలా ఆరోగ్యకరమైనది, చాలా హెల్దీ అయినది, కంటి చూపుకి చాలా మంచిది. హెయిర్ ఫాల్ అవుతున్నా కానీ మనకి ఈ ఆకుకూర చాలా మంచిదండి. దీన్ని తక్కువగా తీసేయకండి. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి మనకి చూడండి, ఒక ఐదు కట్టలండి ఇవి. చూడండి, ఆరు కట్టలు ఆకులండి ఇవి. ఇరవై రూపాయలండి ఈ ఆకు. ఇరవై రూపాయల ఆకుతో మనకి హెల్దీ ఆరోగ్యం మన సొంతం అవుతుందండి. మనకి మాంసం కూరలో ఎలా క్యాలరీస్ అయితే ఉంటాయో అవే క్యాలరీస్ ఈ ఆకుకూరలో ఉంటాయండి. మనము ఎక్కువగా మటన్స్నే లైక్ చేస్తాం కానీ ఆకుకూరల్ని కేర్లెస్గా తీసేస్తామండి. కానీ చాలా బెనిఫిట్స్ ఈ ఆకుకూరలోనే ఉన్నాయండి. ఆకుకూరని కనీసం నెలలో నాలుగు సార్లు అయినా తినండి, చాలా మంచిదండి. ఈ ఆకుకూరని శుభ్రం చేసి కడిగి రెండు మూడు సార్లు ఒక గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు దీని తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఆకుకూరని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇది పెసరపప్పు. మనము ఆరు కట్టలకి ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి. చూడండి, ఇది ఒక టీ గ్లాసు. టీ గ్లాస్ అయితే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ ఈ పెసరపప్పుని బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించాలండి. అప్పుడే స్మెల్ చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర తాలింపు తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. మనము పప్పు కూర చేసుకున్నప్పుడు ఈ ఆకుకూర తాలింపు రసంలో కానీ, పప్పు కూరల్లో కానీ, పప్పులుసులో కానీ చాలా బాగుంటుందండి. చాలా హెల్దీకరమైనది కూడానండి. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పెట్టుకొని ఈ పప్పుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. పప్పు స్మెల్ చాలా బాగుంటుంది. పెసరపప్పుని ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ పెసరపప్పు ఆకుకూరని వాడుతున్నాం కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పెసరపప్పు ఆకుకూరని వాడుతున్నాం కాబట్టి మనకి బాడీ చాలా చలువ చేస్తుందండి. కందిపప్పు అయితే వేడి కాబట్టి పెసరపప్పుని ఈ విధంగా వేయించుకొని ఆకుకూర పెసరపప్పు తాలింపు చేసుకున్నట్లయితే మనకి బాడీ మంచి చలువ చేస్తుందండి.
చూడండి, పెసరపప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసానండి. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదండి. మనం పప్పుని ఎక్కువగా ఉడికించుకోవటం లేదు, కొంచెం చెక్క మొక్క దబ్బగా ఉడికించుకుంటున్నాం. ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నె పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, ఆకుకూరని ఇలా శుభ్రంగా ఒలుచుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని ఈ ఆకుకూరని ఒక రెండు సార్లు బాగా కడిగేసుకోవాలండి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఇందులో ఏదైనా మందు క్రిమి కీటకాలు ఉన్నా కూడా చనిపోతాయండి. ఈ ఆకుకూరలో ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. అంటే ఈ ఆకుకూరలు బాగా మందులు కొడతారు కాబట్టి వాళ్ళు ఈ మందు ఆకులకి కరుసుకొని ఉన్నా కూడా మనము ఇలా ఉప్పు వేసినట్లయితే ఆ మందులు నశించిపోతాయండి. ఇలా ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత శుభ్రంగా రెండుసార్లు కడిగి ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ వేడెక్కేలోపు మనము ఒక పది నిమిషాల కిందట ఉప్పు పసుపులో ఆకుకూరని బాగా నానబెట్టి పెట్టామండి. ఇప్పుడు బాగా పిండి పెట్టుకోండి. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడయ్యింది. ఇప్పుడు ఇందులో చూడండి, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, వెండిమిర్చిని వేసుకోండి. ఆవాల్ని వేయకండి. ఇలా ఇవి వేగిన తర్వాత వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనము పిండి పెట్టుకున్న ఆకుకూరను కూడా ఇందులో వేసుకోండి. పిండి పెట్టిన ఆకుకూర వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఉప్పు అయితే ఎక్కువగా వేసుకోకండి, మనకి ఇది బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెమే అవుతుంది. చూడండి, లైట్గా అలా పసుపు పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వాటర్ అయితే అస్సలు పోయకండి. ఈ ఆకుకూరలో ఉన్న వాటరే సరిపోతుంది. ఒక మూతని పైన పెట్టేసుకోండి. చూడండి, ఇలా మూతని పెట్టేసుకున్నట్లయితే మనకి బాగా మగ్గిపోతుంది.
ఆకు మధ్య మధ్యలో మాడిపోకుండా మనము ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనము వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు కదండి. మనము ఆకు పిండి పెట్టుకున్నాం కాబట్టి ఆ ఆకులో వాటరే మనకి చూడండి సరిపోతాయి. మళ్ళీ మనం ఎగస్ట్రా వాటర్ కానీ వేసినట్లయితే మనకి ఆకు బాగా తోటకూర బజ్జీలాగా అయిపోతుందండి. అప్పుడు మనకి తినేదానికి ఆకుకూర బాగోదు. అందుకని ఆకుకూరలో పిండి పెట్టిన నీళ్ళలో మనం ఇలా మూతేసి పెట్టాం కాబట్టి ఈ ఆవిరికే నీళ్లు ఆవిరి నీళ్ళకే ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, పెసరపప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ని వంపేసుకోండి. పెసరపప్పు మరీ పప్పుగా ఉడికిపోతే మనకి పప్పులుసులాగా అయిపోతుందండి. ఇలా చూడండి, ఇలా పప్పులా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది కాబట్టి ఈ మూతని ఇంకా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా మూత ఎక్కువసేపు ఉంచినట్లయితే నీళ్లు, ఆవిరి నీళ్లు ఇందులో పడుతూనే ఉంటాయి, నీళ్లు ఎక్స్ట్రా అవుతాయండి. అందువల్ల మూత తీసేసేయండి. చూడండి, పప్పు ఇలా ఇలా ఈ మోతాదులో ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే మనకి బాగోదు. పప్పు ఆకు తాళింపు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోద్దండి. చూడండి, ఆకుకూర మనకి బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మనము ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇక మూతలు అవి ఏమీ పెట్టకూడదండి. ఇప్పుడు ఈ పప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా నిమ్ము లేకుండా గరిటతో తిప్పుతూ ఉండండి. ఇంకా ఫైనల్కి వచ్చేసింది కాబట్టి మనం గరిటతో కలిపెట్టకుండా ఉంటే మాడిపోతుందండి బండలకి. అందువల్ల మధ్య మధ్యలో అలా గరిటతో అలా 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 అనండి, సరిపోతుంది. ఆకు పప్పు మగ్గేలోపు ఈ పప్పులోకి ఒక చిన్న పొడిని తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఈ పొడికి కావాల్సిన పదార్థాలండి. చూడండి, ఒక ఐదు ఎండుమిర్చి తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక గుప్పెడు పల్లీలు తీసుకోండి. ఇలా కొబ్బరి ముక్క తీసుకోండి, ఒక తెల్లగడ్డ తీసుకోండి. ఈ తెల్లగడ్డని పక్కన పెట్టేసేయండి. ఈ ఎండుమిర్చిని వెల్లుల్లి ఈ ఎండుమిర్చి వెల్లుల్లిని పక్కన పెట్టేసుకోండి. ఈ కొబ్బరిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి వేరుశనగ పప్పును మాత్రం ఆయిల్ వేయకుండా బాండట్లో వేయించుకోండి. వేయించి ఈ కొబ్బరిని సన్నగా కట్ చేసి ముక్కలుగా వేసుకోండి. ఈ తెల్లబాయిని పొక్కులు ఒలిసి వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. నేను ఆల్రెడీ చేసి పెట్టేస్తున్నాను, మీకు చూపించడం కోసం నేను ఇవి చేసి చూపిస్తున్నానండి.
నేను ఆల్రెడీ ఇదిగో చూడండి పొడిని చేసేసి పెట్టుకొని ఉన్నానండి. నేను ఒక్కసారిగా చేసుకుంటాను. ఈ పొడే నాకు పది రో పది పదిహేను రోజులు వస్తుందండి. మీకు ఎలా వేసుకోవాలో తెలియదు కాబట్టి దీంట్లో ప్రాసెస్ మీకు చూపెట్టాను. చూడండి, మనకైతే పప్పు ఆకు చాలా చూడండి, నిమ్మ అయితే ఎక్కడైనా ఉందండి. చూడండి, గలగల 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 పొడి పొడి పొడిగా ఎంత బాగుందో. మనకు బజ్జి బజ్జిగా అవ్వకుండా మనం తింటుంటే చాలా పొడి పొడిగా చూడండి. ఇప్పుడు మీరు స్పైసీగా తినేటట్టయితే మీరు కారాన్ని తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. మీరు కారం తినే ఎక్కువ తినేటట్టయితే కారం ఎక్కువ వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇంతేనండి ఆకుకూర పెసరపప్పు తాలింపు విధానం చాలా హెల్దీ అండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.